హాయ్ అండి, నేను నైన్టీన్త్ గ్రాండ్ నర్సరీ మేళకైతే వచ్చేసాను. ఈ నర్సరీ మేళలో మనకు కావాల్సిన మొక్కలు ఏమైనా దొరుకుతాయా అని వెతుకుతున్నాను. ఇక్కడైతే అన్ని బోన్సాయి మొక్కలైతే కనిపించినాయి. వీటి ఏజ్ వచ్చేసి ఒకటొకటి ఇంచుమించు పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉన్నాయి. కానీ వాటి రేటు కూడా ఒక్కొక్కటి పది పదిహేను వేల వరకు ఉన్నాయి. ఇలాంటి మొక్కలు మనకు సెట్ కావు అని నేనైతే కొనకుండా వచ్చేసాను. ఎందుకంటే పెద్ద పెద్ద ఇండ్లు ఉన్నోళ్ళు వాళ్ళ ఇంటి ముందు ఇలాంటి బోన్సాయి మొక్కలు పెంచుకుంటే అందంగా ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి ఈ స్టాల్కి అయితే వచ్చేసాను. ఇక్కడ అన్ని మట్టి పాత్రలు, అంటే మట్టితో తయారు చేసిన పాత్రలు ఉన్నాయి. రకరకాల పాత్రలు మనం మొక్కలు పెట్టుకోవాలంటే ఉన్నాయి, ఇంటి అలంకరణకు ఉన్నవి. ఇంక ఇదైతే వాటర్ ఫాల్ నాకు నచ్చేసింది. రేట్ వచ్చేసి ఏడు వందల యాభై అని చెప్పిండు. ఇంకా ఇవి చిన్న చిన్న ఫ్లవర్ వాజుల్లాగా అన్ని గార్డెన్కి సంబంధించినయే ఈ ఐటమ్స్ అన్నమాట. ఇది చిన్న ఫ్లవర్ వాజు భలే ముద్దు ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పాట్స్, మనం మొక్కలు పెట్టుకోవడానికి, చిన్న చిన్న మొక్కలు పెట్టుకోవడానికి, అవి బోన్సాయి మొక్కలు పెట్టుకోవడానికి బాగున్నాయి అన్నమాట. మళ్ళీ నేను ఈ వాటర్ ఫాల్స్ కాడికే వచ్చిన, ఎందుకంటే నాకు నచ్చింది. ప్రాణం అంతా నచ్చిన వాటిని చుట్టే ఉంటుంది కదా, అలాగే వీటి చుట్టూ కూడా నేనే తిరుగుతున్నా. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవి కూడా ఒక్కొక్కటి పన్నెండు వందలు, పన్నెండు వందల యాభై ఇట్లా చెప్తుర్రు సైజుని బట్టి. ఇవైతే భలే ఉంది, బుద్ధుని బొమ్మ మాదిరి పెద్ద సైజు ఉంది. గార్డెన్లో పెట్టుకుంటే భలే అందంగా ఉంటాయి. ఇంకా మోటార్తో ఫిట్ చేసి మొత్తం సెట్టింగ్ అయితే పదివేల ఐదు వందలు అని చెప్తున్నాడు.
ఇవన్నీ బోన్సాయికి మంచిగా ఉంటాయి చూడండి. ఇది ఒకటి వచ్చేసి వన్ ఫిఫ్టీ అంట. ఇది కూడా బాగుంది, అటుకే మాదిరి తీసుకుంటే బాగుంటది.
ఇది one fifty.
One fifty.
One fifty.
ఏ ఇక్కడ ఉన్న ఐటమ్స్ మొత్తం one fifty.
One fifty, fifty, fifty చిన్న సైజ్.
ఫిఫ్టీ నుంచి ఏ starting rate?
ఫిఫ్టీ. Fifty rupees.
Fifty rupees.
Thirty भी है तो और छोटा.
Last rate?
Fountain.
ఆహా.
Seven thousand.
Ten thousand వరకు.
Seven eight thousand तक है.
ఓకే ఓకే వన్ ఫిఫ్టీ అంట, తీసుకుందాం. నాకు ఇది కావాలని ఇష్టంగా ఉంది, కానీ లాస్ట్ రేటు పన్నెండు వందలు చెప్తుండు. ఇంత రేటు అవసరమా అని చెప్పి నేను తీసుకోవట్లేదు. ఇది గణపతి గార్డెన్, చామంతులకు హైలైట్ అన్నమాట ఈ గార్డెన్. చూడండి, రంగురంగుల చామంతులు, బొకేల మాదిరే, ఆకులు తక్కువ పువ్వులు ఎక్కువ. ఒక్కొక్క కుండీలో మూడు రకాలు ఉన్నాయి చూడండి.
అసలు బొకేల మాదిరి ఎట్లున్నాయో చూడండి. ఇది వచ్చేసి మెరూన్. వావ్, ఇక్కడైతే ఎన్ని కలర్స్ చూడండి, చిట్టి చిట్టి కలర్స్ మస్తు ఉన్నాయి కదా. లోపలికి వెళ్ళడానికి లేదు, అక్కడి వరకు చూడండి. ఇది ఒక్కటి వచ్చేసి ఎంత ఉంటది?
అది ఎనిమిది వందలు మేడం.
ఇది ఎనిమిది వందలు. ఓహో, ఏవి తీసుకో ఎనిమిది వందలా?
ఇదన్నీ ఎనిమిది వందలు మేడం. ఈ కవర్లో ఉన్నాయన్నీ త్రీ హండ్రెడ్ మేడం.
త్రీ హండ్రెడా?
అవునండి.
ఎందుకు అవి అంత తక్కువ ఇవి?
చిన్న సైజ్ అండి అది, పెద్దది.
ఆహా, ఇంకా అవి మొగ్గల మీదనే ఉన్నాయి, తీసుకుంటే అట్లే తీసుకోవాలి.
అవును. అది రెండు తీసుకుంటే ఐదు వందలు మేడం.
ఆహా, ఇంకా పెద్ద పాట్లో ఉన్నాయి పన్నెండు వందలు, మూడు వందల నుండి లాస్ట్ పన్నెండు వందల వరకు, మూడు వేల వరకు ఉంది.
ఆ పెద్ద కార్డులోనే పన్నెండు వందలు మేడం. మూడు వేలు వరకు ఉంది. బయట ఉన్నది పెద్దది
ఆ బయట ఉన్నాయి మూడు వేలు.
మూడు వేలు మేడం.
నమస్తే అండి, మాది కాకినాడ గణపతి గార్డెన్స్. ఇక్కడికి వచ్చేటప్పటికి మనం చామంతులు స్పెషల్. మన దగ్గర అయితే కనుక చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు చామంతులు ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్ అయితే ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు ఇక్కడ నడుస్తుంది. ఇరవై ఆరు ఇరవై ఏడు కూడా ఉంది.
ఇరవై ఏడు కూడా ఉంటుందా?
ఉంటది. ఇరవై ఆరు అనుకుంటా, ఇరవై రెండు టు ఇరవై ఆరు.
ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మేము తీసుకెళ్తాం కదా, ఒక వారం రోజులకే మొక్క అనేది ఒక వడలిపోద్ది.
వడలిపోవడం అంటే మేడం, ఇలా వదిలేస్తే ఇవన్నీ ఫేడ్ అయిపోయి ఒక్కసారిగా వదిలిపోద్ది.
ఆ,
పాడైపోయిన పువ్వుని ఎప్పటికప్పుడు తుంచేస్తా ఉంటే, ఈ చూసారా, ఈ పువ్వు కింద ఇంకా బడ్స్ ఉంటాయి.
అవును ఉన్నాయి.
ఆ బడ్స్ మీకు బయటకు వచ్చి ఓపెన్ అవ్వాలి. ఇలా వదిలేస్తే ఏమవుతుంది అంటే పూత డ్రై అయిపోయి ఫంగస్ వస్తుంది దాని మీద, దానివల్ల త్వరగా డ్రై అయిపోద్ది.
ఆహా, ఫంగస్ వస్తుంది.
అలా అవ్వకూడదంటే మీరు ఎప్పటికప్పుడు పాడైపోయిన పువ్వుని ఎప్పటికప్పుడు తుంచేస్తా ఉంటే కొన్ని రోజులు లైఫ్ వస్తుంది అనమాట. నెక్స్ట్ దీన్ని కొంచెం ఎండలో ఉండాలి. అందరూ కలిసి కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే నీడను పెట్టేస్తూ ఉంటారు. కనీసం రెండు గంటలైనా ఎండలో ఉండాలన్నమాట.
అంటే సున్నితమైన మొక్క కదా, ఎక్కడ చనిపోతుందో అని జాగ్రత్తగా నీడలో పెట్టుకుంటాము.
లేదు, నీడను పెట్టకూడదు మేడం, కొంచెం ఎండ పడాలి. మినిమం రెండు గంటలైనా ఎండ ఉండాలి దాని మీద.
ఏం ఫర్టిలైజర్ ఇవ్వాలి ఇప్పుడు ఈ మొక్కకి?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎన్పికే ఫెర్టిలైజర్ ఇస్తే సరిపోద్దండి.
ఓకే, వాటరింగ్ ఎలా ఇవ్వాలి?
వాటర్ వచ్చేటప్పటికి మీరు two days once, alternative days water వేస్తే సరిపోద్ది. అంటే పూత ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాటర్ ఎక్కువగా తీసుకోదు. సో బతకడం కోసం, ఆ వెట్నెస్ కోసం మాత్రమే మీరు వాటర్ ఇవ్వాలి.
ఆహా,
అంటే రోజు విడిచి రోజు నీళ్ళు వేస్తే సరిపోద్ది.
అదే వాడిపోతుంది అన్నప్పుడు వేసుకోవాలి,
ఒడిలి దాకా ఉంచితే ఫ్లవర్ లో క్వాలిటీ తగ్గిపోద్ది.
తగ్గిపోద్ది.
సో మనం తడి, మట్టి యొక్క తడి ఉందా లేదా అన్నది చెక్ చేసుకుని వాటర్ పోయాలి.
Okay okay, thank you Babu.
Welcome madam. మన దగ్గర వచ్చేటప్పటికి మూడు వందల నుంచి మూడు వేల రూపాయల వరకు ఉంది మేడం. మూడు వందలకి ఒక మొక్కని ఇస్తున్నది, రెండు మొక్కలు తీసుకుంటే ఐదు వందలకి ఇస్తున్నాం.
ఆహా, టూ ఫిఫ్టీ పడుతుంది ఒక మొక్క వచ్చేసి.
ఒక మొక్క కాదు, ఒకటైతే మూడు వందలే, రెండు తీసుకుంటేనే ఐదు వందలు.
మూడు వందలు, ఐదు వందలు. చూసిరు కదా, గణపతి గార్డెన్ లో చామంతులు అంటేనే హైలైట్ అనమాట. ఒక బొకేల మాదిరి రంగు రంగులు ఒక బుట్టల మాదిరే ఉంటాయి. మూడు వందల నుండి మూడు వేల వరకు కూడా ఇక్కడ మొక్కలు ఉన్నాయి. మీకు కావాల్సిన రంగు, సైజు కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. ఏ నర్సరీ మేళలో అయినా గణపతి గార్డెన్ అంటేనే ఫేమస్ కదా, మనందరికి తెలిసిందే కదా. చామంతులు అంటేనే గణపతి గార్డెన్, గణపతి గార్డెన్ లోనే చామంతులు. మరి మీకు కావాలనుకున్న వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. అబ్బో వంకాయలు వెరైటీగా ఉన్నాయి, ఒకసారి తీసుకుందా.
హండ్రెడ్కి ఫైవ్ అమ్మా.
ట్వంటీ రూపీస్కి ఒకటా ఇది? ఇది ఏంది సొరాలో?
ట్వంటీ రూపీస్ ఒకటి కాదు, హండ్రెడ్కి ఫైవ్.
లాంగ్ సొర. ఓకే, రౌండ్ కావాలన్నా ఉందా? గ్రీన్ రౌండ్ ఉందా? ఉందా? ఓకే. ఇక్కడ చూడండి రెడ్ క్యాబేజీ సాప్లింగ్స్ ఉన్నవి. ఇదంతా రెడ్ క్యాబేజీ. అలాగే కేజీ వంకాయ చూడండి, ఇక్కడ కేజీ వంకాయ, ఇక్కడ నారుంది. ఏది తీసుకో ఇరవై రూపాయలంట ఒక్క మొక్క వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి రెడ్ క్యాప్సికమ్, ఈ రెడ్ క్యాప్సికమ్ కూడా ఇరవై రూపాయలే. అలాగే ఎల్లో క్యాప్సికమ్ మనం తీసుకుపోయి పెట్టుకుంటాం కానీ మరి ఇట్లా వస్తాయా మన దగ్గర? గ్యారంటీ లేదు. కానీ తీసుకోవాలనే ఒక కోరిక ఉంటది కదా, ట్రై చేద్దాం. ఎందుకంటే ఇలాంటి రేర్ వెరైటీ మన దగ్గర దొరకవు కదా సీడు. ఇప్పుడు మనకి ఇక్కడ మంచి మొక్కలు దొరుకుతున్నాయి. మీకు కావాలంటే ఈ స్టాల్కి వచ్చి ఈ షాప్లింగ్స్ తీసుకోవచ్చు.
వందకి ఐదు మేడం.
రెడ్ క్యాబేజీ కేజీ వంకాయ, red capsicum, yellow capsicum, cabbage, అలాగే సొర. రౌండ్ గ్రీన్ సొర ఉంది, లాంగ్ సొర ఉంది. ఏవి తీసుకో ట్వంటీ రూపీస్. కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. మాకు ఇవి ఇవ్వండి.
ఎన్ని కావాలి?
ఇది కేజీ వంకాయ ఫైవ్ అంటే హండ్రెడ్కు ఇవ్వండి.
ఫైవ్ ఇవ్వమంటారా? ఫైవ్.
ఎందుకంటే ఇది నాకు వంకాయ అంటే ఇష్టం. ఇంత వస్తుంది కదా మేము పెంచుకుంటే.
జాగ్రత్తగా పంచగవ్య అవన్నీ జీవామృతం అన్నీ వేసుకోండి.
అవన్నీ వేస్తాను, మస్తు వేస్తాను. ఇవి వస్తాయంట్రా ఎల్లో క్యాప్సికమ్ ఇవి.
అవి కూడా వస్తాయి. ఫస్ట్ స్టార్టింగ్ లో గ్రీన్ వస్తుంది, ఇలా కన్ ఇది గ్రీన్ నుంచి కన్వర్ట్ అవుతాయి అనమాట ఇట్లా.
ఆహా, ఇవి ఆరు ఇవ్వండి వందకి. ఇవి మూడు, ఇవి మూడు.
మనకి ఇవి నర్సరీ మేళకు వస్తేనే దొరుకుతాయి. ఇట్లా రేర్ వెరైటీ. ఇది బాగుంది వంకాయ.
ఇది ఇదా?
ఆ, అదే.
ఒకటి ఎక్కువ ఇచ్చింది.
Okay, thank you. Two hundred ఇప్పుడు చూడండి, నేనైతే కేజీ వంకాయ ఐదు మొక్కలు తీసుకున్నా. క్యాప్సికమ్ రెండు రకాలు రెడ్ ఎల్లో కలిసి వంద రూపాయలే తీసుకున్నా.
ఇంకా ఈ చామంతులు అయితే ఎంత అందంగా ఉన్నాయో చూడండి, బొకేల మాదిరే. వీటి రేట్ వచ్చేసి ఒక్క కుండి వంద రూపాయలని చెప్తుండ్రు. మూడు తీసుకుంటే రెండు వందలకి ఇస్తారంట. కానీ ఇవి నేను రెండు సార్లు తీసుకుపోయినా బ్రతకలేదు, నాకు ఈ మొక్కలు కూడా వద్దు. ఇంకా కొన్ని గార్డెన్కి సంబంధించిన ఐటమ్స్ తీసుకుందామని ఇక్కడైతే వచ్చిన. ఇది కొడవల మాదిరి ఉంది, అరటి గెలలు కొట్టడానికి. ఇంకా ఎండిన కొమ్మలు అంటే తీగజాతి మొక్కలు లాంటివి ఉంటాయి కదా, అవి కోసేయడానికి బాగుంటుందని బేరం ఆడుతున్నా. రెండు వందలు చెప్తుండు, నేను వంద రూపాయలకు బేరం ఆడుతున్నా. వంద రూపాయలకు రావమ్మా అని చెప్తున్నాడు. వీళ్ళ షాప్లో ప్రతి ఒక్కటి ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చంట. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిండు. ఫోన్ చేస్తే vermi compost, neem oil, neem cake, ఇంకా ఇట్లా గార్డెన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా దొరుకుతాయంట. ఇలా నేను షాపింగ్ చేస్తుండగానే మన గార్డెన్ ఫ్రెండ్ సుకన్య గారు కనిపించారు. తను నన్ను గుర్తుపట్టి బాగున్నారా ఇందిరా గారు అంటే బాగున్నా సుకన్య గారని కొంచెం ప్రేమ ఆప్యాయలతోటి మాట్లాడుకున్నాం అనమాట. ఇలా గార్డెన్ ఫ్రెండ్స్ కనిపిస్తే మనకు సంతోషమే కదా. అంటే ఇక్కడ వచ్చే వాళ్ళంతా మొక్కల ప్రేమికులే, మొక్కలకు సంబంధించిన ఐటమ్స్ మాత్రమే ఇక్కడ ఉంటాయి. అందుకనే ప్రతి ఒక్కటి దొరుకుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చి అందరు షాపింగ్ చేస్తారన్నమాట. ఇంకా అదేవిధంగా నేనైతే ఈ కొడవలి ఒక కత్తెర రెండైతే రెండు వందలకి ఇయ్యమని అడుగుతున్నా. కాదు మేడం రెండు వందల యాభై ఇచ్చి తీసుకోండి అని తను అడుగుతుండు. వీటి కాడ బేరం ఏంటని మీరు అనొచ్చు. ఆడవాళ్ళం ప్రతి పైస కాడ రూపాయి రూపాయి కాడ ఇలా బేరం ఆడితేనే కదా మన సంసారం సాఫీగా జరిగేది. అదేవిధంగా నేను చేసిన. ఇంకా ఈ కత్తెర కొడవలి రెండైతే తీసుకున్నా. ఇంకా ఈ షాప్లో గార్డెన్కి సంబంధించిన ప్రతి ఐటమ్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. మీకు కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు.
ఇప్పుడు మొక్కలు తీసుకుంటాం కదా, అవి అన్ని ఆరు కలర్స్ అలా బల్బ్స్ ఉంటాయా?
అవును, ఆ బల్బ్సే ఈ బల్బ్స్.
అదే అదే. ఒకటి వచ్చేది ఎంత ఎంత అది?
త్రీ హండ్రెడ్ అవుతుంది
త్రీ హండ్రెడ్ ఆరు కలర్స్ ఒక మొక్క త్రీ హండ్రెడ్.
ఒక మొక్క. ఇది వన్ ఫిఫ్టీకి ఆరు దుంపలు, ఆరు కలర్ ఆరు దుంప నూట యాభై.
ఓకే. ఆహా,
సీజన్ లేదు, క్లైమేట్ లేదు.
ఎప్పుడైనా వస్తాయి,
ఎప్పుడైనా ఆరు నెలలు అట్లే పెట్టుకుని ఉండి వేయి తొందరగా తీసి పెడితే ఆరు నెలలు పెట్టుకోవచ్చు, ఎప్పుడు కావాలి వేయచ్చు.
ఉంటాయి, వస్తాయి. ఆహా, ఓకే.
ఇక్కడ చూడండి, ఇవి ఆరు కలర్స్ దాలియా. ఒకే కవర్లో ఆరు కలర్స్ ఉన్నాయి. అయితే నూట యాభై రూపాయలంట. మనం ఒకసారి పెట్టుకుంటే ఎప్పుడు పువ్వులు పూస్తాయంట. మళ్ళీ ఒక్క మొక్క నుండి దుంపలు ఎన్నో తయారవుతాయంట. మరి నేనైతే తీసుకుంటున్నా. ఇదొకటి వన్ ఫిఫ్టీ అంట. ఆరు కలర్స్ చూసిరు కదా మీరు అక్కడ ఆ కలర్స్. మళ్ళొకసారి చూడండి, అన్ని ముద్దయే. ఒక్కసారి తీసుకొని ప్రయత్నిద్దాం.
మీరు ఫస్ట్ టైమా?
First time.
నలభై ఏళ్ళ నుంచి ఇస్తాం హైదరాబాద్.
ఇంకా పక్కనే చామంతుల నర్సరీ ఉంది. రకరకాల చామంతులు అన్నీ హైబ్రిడే అనమాట. ఇక్కడ కూడా వంద రూపాయలకు ఒకటంట. కానీ మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, ఇంత మంచిగా ఉన్నాయి. మనం తీసుకుపోయి పెంచుకుందామని మనం తెచ్చి పెడితే అవి మన తానైతే బ్రతకవు. నేను చాలాసార్లు ట్రై చేసిన ఈ హైబ్రిడ్ చామంతులైతే, కానీ బ్రతకలేదు. అందుకే వాటి మీద విరక్తి పుట్టేసింది. ఇంకా మన దగ్గర ఉన్న నాటు చామంతులే ఉన్నంత వరకు పెంచుకోవచ్చని ఎంతో ఇష్టంతో తీసుకుపోతాము. ఎందుకంటే ఇట్లా మంచిగా కనిపించేసరికి మన ప్రాణం ఊరుకోదు కదా. ఇంకా పైసల గురించి ఆలోచించకుండా నచ్చిన మొక్కలు తీసుకుపోయి మన గార్డెన్లో పెట్టుకుంటే పువ్వులు ఉన్న రోజులే మొక్క బ్రతుకుతుంది, పువ్వులు పోగానే మొక్క చనిపోతుంది. అందుకే నేను ఈ చామంతుల జోలికైతే వెళ్ళట్లేదనమాట. ఇంకా ఈ షాప్లో వచ్చేసి ఇంటి అలంకరణకు కావలసిన ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే కనుల విందుగా కనిపిస్తున్నాయి చూడండి. ఇంట్లో డెకరేషన్ కోసము, గార్డెన్లో డెకరేషన్ కోసము కావలసిన ప్రతి వస్తువు, ఎక్కడా దొరకని వస్తువులు ఇక్కడ నర్సరీ మేళలో దొరుకుతాయి అన్నమాట. అందుకే ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ విధంగా నర్సరీ మేళ మన హైదరాబాద్లో ఉంటుందన్నమాట. అందుకనే ప్రతి ఒక్కరూ ఇలా వచ్చి వాళ్ళకు కావాల్సిన ఐటమ్స్ తీసుకెళ్తుంటారు. నాకైతే చూడ్డానికి మాత్రమే వచ్చిన, నేను కొనడానికి కాదు. ఎందుకంటే ఇంతింత రేట్లు పెట్టి మనం కొనలేము, చాలా రేట్లు ఉంటాయి. రేట్లు ఉంటాయి అంటే అంత అందంగా ఉంటాయి, అంత కళాత్మకంగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా ఇక్కడైతే సిరామిక్ పాట్స్ అయితే రకరకాల షేప్లలో అందాలను తలపిస్తున్నాయి. వీటి రేట్లు కూడా చాలా కాస్టే ఉంటాయి అన్నమాట. ఇంకా మనకు షూట్ కావు ఇవి కూడా. ఇంకా మళ్ళీ ఇక్కడైతే వాటర్ ఫాల్స్ గ్రానైట్ తోటి అన్నమాట ఇవి. ఇవి ఇంకా అందంగా ఉన్నాయి. ఇలాంటి బుద్ధుని విగ్రహం మన గార్డెన్లో పెట్టుకుంటే గార్డెన్కే అందము.
గార్డెన్లో తిరుగుతుంటే ఎంతో ప్రశాంతత, అలాంటి టైంలో ఇలాంటివి చూస్తుంటే ఇంకా డబల్ ప్రశాంతత ఉంటుంది. మీరే చూడండి ఎంత చక్కగా నీళ్ళు అనేటివి వస్తున్నాయో. ఇంకా అది రేట్ వచ్చేసి ఆరు వేల నాలుగు వందలంట. మనం రేటు కూడా మాట్లాడవలసిన అవసరం ఉండదు, మనకు నచ్చింది చూసి తీసుకోవడమే. అంటే సైజులను బట్టి రేట్లు ఉన్నాయన్నమాట. ఒక్కొక్క సైజుకు ఒక్కొక్క రేటు. మనకు నచ్చింది మనకు తీసుకోవాల్సిన బడ్జెట్లో ఇట్లా తీసుకోవచ్చు. చాలా అందంగా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే ఒక బోరింగు, బోరింగులో నుండి నీళ్ళు వస్తున్నట్లు, పాతకాలం బోరింగులో నుంచి నీళ్ళు వస్తున్నట్టు ఎట్లా వస్తున్నాయో చూడండి. అక్కడ పిచ్చుకలు నీళ్లు తాగుతున్నట్టు, బాతులు అరుస్తున్నట్టు చాలా అందంగా అలంకరించారు. ఇదైతే నాకు చాలా నచ్చింది. అలాగే రేటు కూడా నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇలా రకరకాలన్నమాట, ఒకటా రెండా ఎన్ని రకాలో. ఇంకా పక్కనే ఒక నర్సరీ ఉంది. ఆ నర్సరీలో తేజ్ పత్తా అంటే బిర్యానీ ఆకు అంటారు కదా, ఆ ఆకు మొక్క కనిపించింది. అవి కూడా రెండు తీసుకున్నా, నాకొకటి తెలిసిన వాళ్ళకొకటి. రేట్ వచ్చేసి రెండు వందలు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంటి ముందు పెట్టుకునే రకరకాల మొక్కలు అన్నమాట. మన నీడకు పెట్టుకునేటివి, ఇంటి ముందు పెట్టుకునేటివి. ఈ మొక్కలు వచ్చేసి కూడా మస్తు రేటు ఉంటుంది అనమాట. అసలు ఇంత రేటు పెట్టి కొనడం అవసరమా అనిపిస్తుంది, కానీ అందంగా కూడా ఉంటాయి మన ఇంటి ముందు పెట్టుకుంటే. రకరకాల సకిలెన్స్, క్యాక్టస్, ఇంకా ఇండోర్ ప్లాంట్స్, ఇట్లా రకరకాల మొక్కలైతే ఇక్కడ ఈ నర్సరీలో ఉన్నాయన్నమాట. చూడొచ్చు, ప్రతి ఒక్కటి మనకి ఈ నర్సరీలో దొరుకుతుంది. నేనైతే ఈ నర్సరీలో ఏ మొక్క కొనలేదు, మీకు చూపిద్దామని చూపిస్తున్నా. ఇంకా మన గార్డెన్ ఫ్రెండ్ కమలా గారు కూడా నర్సరీ మేళకు వచ్చారు. నా కోసం ఒక చిన్న మందార కొమ్మ తీసుకొచ్చారు. మీకు కనిపిస్తుంది చూడండి మందార పువ్వు, అలాంటి కలరు ఒక మంచి కొమ్మ తీసుకొచ్చారు. ఇంకా అలాగే జావా, రాగి జావనంట. ఎండలో ఉన్నారు కదా ఇందిరా గారు, తాగండి అని చెప్పి నాకు ఈ బాటిల్ ఇచ్చారు. అయ్యో కమలా గారు నాకెందుకు, మీరు తెచ్చుకురు తాగండి అంటే, లేదు లేదు మీరు దూరం నుంచి వచ్చిర్రు, మీరు తాగండి, నేను ఇప్పుడే ఇంటి నుంచి వచ్చినా అని నాకు ప్రేమతోటి ఈ జావా బాటిల్ కూడా ఇచ్చింది. నేను తాగినా చాలా టేస్ట్ ఉంది. ఇంకా ఎండలో షాపింగ్ చేసినాం కదా, దూపు అయ్యింది, చల్లగా ఈ జావ అయితే తాగి మంచి ఉపశమనం అయితే పొందిననమాట.
Thank you కమలా గారు చల్లటి జావ ఇచ్చినందుకు. అలాగే కమలా గారికి నేను తెచ్చిన విత్తనాలు కూడా ఓ పక్కన నీడకు నిలబడి ఇస్తున్నానమాట. అంటే మన దగ్గర కొన్ని పూల విత్తనాలు ఏదో కొన్ని కొన్ని ఉంటే నేను అలా బ్యాగులు వేసుకుపోయినానమాట. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇద్దామని. చాలామంది మన మొక్కల ప్రేమికులు ఇలా నర్సరీ మేళకు వస్తుంటారు కదా, అలా వచ్చిన వాళ్ళకి ఇద్దామని కొన్ని అయితే బ్యాగులు వేసుకున్నా. ఇంకా అక్కడ ఉన్న వాళ్లకు తలా కొన్ని అయితే ఈ విధంగా విత్తనాలు ఇస్తున్నానమాట. అలాగే వాళ్ళు కూడా గార్డెన్కి సంబంధించిన కొన్ని టిప్స్ అడగడం, అంటే ఇప్పుడు ఈ మొక్కలు పెట్టుకోవచ్చా, ఈ విత్తనాలు వేసుకోవచ్చా అని అట్లా కాసేపు అందరం చర్చించుకున్నాం అన్నమాట. మొత్తం మొక్కల ప్రేమికులమే కదా, అందుకని అలా కాసేపు అయితే ముచ్చట్లు వేసుకున్నామన్నమాట. చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఎవరము, మనం ఎవరం అసలు మొక్కలు కలిపిన బంధువులం అన్నమాట. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి అందరినీ మొక్కలు కలిపిన బంధం అన్నమాట. చాలామంది ఈ మొక్కలు పెంచడం వల్ల ఎంతోమంది మనకు పరిచయం అయ్యారు. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది నాకు పరిచయం అయ్యారు అంటే నాకు చాలా సంతోషమే కదా. ఇంకా స్వప్న అలాగే శేషు గారు వాళ్ళు కూడా నర్సరీ మేళలో కలిశారనమాట. నేను బస్సు ఎక్కినప్పుడు స్వప్న ఫోన్ చేసింది, శేషు గారు వస్తున్నారు ఆంటీ, మీరు వస్తున్నారా అని. వస్తున్నానమ్మా అంటే శేషు గారు నేను వస్తున్నానని చెప్పి నా కోసము ఒక చిన్న మందార మొక్క తీసుకొని కలుద్దామని అయితే ఇక్కడ నర్సరీ మేళకు వచ్చింది. నేను వస్తున్నానంటేనే వచ్చింది చూడండి. అంటే మనం వస్తున్నాము అంటే ఇంకొంతమంది కూడా వచ్చేవాళ్ళు, కాకపోతే నేనే అనుకోకుండా రావడం జరిగింది. అలా బస్సులో ఉన్నప్పుడు వస్తున్నాను అని చెప్పగానే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు చాలామంది మనల్ని కలవడానికైతే వచ్చిర్రు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు అన్నమాట. శేషు గారు చామంతులు ఎక్కువగా పెంచుతుంటారు. చామంతులు పెంచడం అంటే చాలా ఇష్టమంట. మీరు కూడా రండి ఇందిరా గారు మా గార్డెన్ చూడడానికని నన్ను ఎంతో ప్రేమగా ఆప్యాయతగా పిలిచింది. సరే టైం దొరికినప్పుడు వస్తా అని చెప్పిన. నాటు చామంతులు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇక్కడ మందారాల మీద నా కన్ను పడింది. నా దగ్గర పదహారు రకాల మందారాలు ఉన్నాయి, కానీ ఇక్కడ ఈ మందార పువ్వు చూస్తుంటే నాకు నచ్చిందనమాట. ఇంకా ఈ మొక్క కొనేద్దామని నా ప్రాణము తహతహలాడుతున్నది. ఇంకా నా కన్నైతే ఇంకా ఏమైనా కొత్త కొత్త కలర్స్ ఉన్నాయా అని వెతుకుతున్నాయి అన్నమాట. ఇంకా ఎన్ని వెతికినా లాస్ట్కు ఇదే నచ్చింది. ఇంకా నచ్చిందని చెప్పి వంద రూపాయలు పెట్టి ఈ మొక్క అయితే కొన్నానన్నమాట. అలాగే మనం ఇలా మొక్కలు షాపింగ్ చేస్తుంటే మీనా గారు, సునీత గారు, కుమారి గారు, పద్మిని గారు ఇలా అందరూ అక్కడ కలిశారనమాట. వీళ్ళంతా అనుకోకుండా వచ్చిన వాళ్ళే అనమాట. మనం వస్తున్నామని తెలిస్తే ఇంకా చాలామంది వచ్చేవాళ్ళని చెప్పిన కదా. ఇంకా వాళ్ళందరూ కలిసి ఒక ఫోటోకైతే ఫోజులు ఇచ్చాము. అలాగే మన దగ్గరున్న కొమ్మలు కానీ విత్తనాలు కానీ ఒకరికొకరం ఇలా షేర్ చేసుకుంటున్నాం. ఇంకా కుమారి గారు కూడా నా కోసము మూడు రకాల డిసెంబర్ పువ్వుల కొమ్మలైతే తీసుకొచ్చింది. కుమారి గారు, మీకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఎందుకంటే నా దగ్గర ఏడు రకాల డిసెంబర్ మొక్కలున్నవి, ఇంకా మూడు రకాలు కుమారి గారు ఇచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు నా గార్డెన్లో ఉన్న పది రకాల డిసెంబరాలు ఇలా గార్డెన్ ఫ్రెండ్స్ ఇచ్చినయే చూడండి. మనం కొన్నది ఒక్క మొక్క లేదు, దొరకంది ఉంటేనే నేను కొంటాను. ఇలా ఇచ్చి పుచ్చుకోవడంలో ఎంతో ఆనందం ఉంటుంది చూడండి. వాళ్ళు నాకు ఇవ్వడం, నేను వాళ్ళకి ఇవ్వడం. ఇంకా తను వచ్చేసి సంగీత గారు. సంగీత గారికి నేను తెలుసంట, అంటే జయలక్ష్మి నా గురించి అప్పుడప్పుడు సంగీత గారికి చెప్తుండేదంట. మీరు జయలక్ష్మి మీ గురించి నాకు చెప్తుంటదని అలా పరిచయం అయిపోయింది. ఇంకా చూస్తుండగానే శోభా గారు కూడా వచ్చారు. శోభా గారు కూడా గార్డెన్ ఫ్రెండ్ అనమాట. గ్రూప్లో పరిచయం అయ్యింది. తను కూడా అప్పుడప్పుడు కాల్ చేసి మాట్లాడుతుంటది. అయితే గార్డెన్కు తను కూడా వచ్చింది. ఇట్లా తనే కాదు, చాలామంది గార్డెన్కి వచ్చిన వాళ్ళు మనల్ని గుర్తుపట్టి ఇలా మాట్లాడుతుంటారు. ఇంకా తనకు కూడా కొన్ని విత్తనాలు అయితే ఇచ్చిన. నేను వెళ్తూ వెళ్తూ కొన్ని బ్యాగులు వేసుకెళ్ళిన అనమాట. వెళ్ళిన వాళ్లకు ఇలా కొన్ని కొన్ని అయితే ఇస్తున్నానమాట. అన్ని పువ్వుల విత్తనాలే, కూరగాయ విత్తనాలు అయితే కాదు. పువ్వులు అంటే చాలామందికి ఇష్టం కదా, అలా కొంతమంది పూల విత్తనాలే అడుగుతారు. అలాగే శోభ గారికి కూడా కొన్ని పూల విత్తనాలు అయితే ఇచ్చిన. తను కూడా చాలా సంతోషంగా ఫీల్ అయిందనమాట. ఇలా గార్డెన్ ఫ్రెండ్స్ ఎంతమంది మనకు ఫ్రెండ్స్ అయ్యారో చూడండి, మస్తు ఆనందంగా ఉంది కదా. అసలు వీళ్ళంతా ఎవరు? మన మొక్కల ప్రేమికులు, మొక్కలు కలిపిన దోస్తులనమాట. మేము ఇలా మాట్లాడుతూనే ఉన్నామా, మాట్లాడుతూ ఉంటుంటే కొత్తపేటలో ఉంటున్న సరిత గారు, బాగున్నారా ఇందిరా గారు, మీరంటే నాకు ఇష్టం, మీ వీడియోస్ అంటే నాకు ఇష్టం, మీరు అర్థమయ్యే విధంగా చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పి మాట్లాడుతుందన్నమాట. నాకు ఫస్ట్ పరిచయము, తను నా వీడియో చూస్తుంటుందంట, నేను చెప్పే విధానం తనకు నచ్చుతుందంట, అంటే అర్థమయ్యే విధంగా ఉంటుందంట. అలా కాసేపు గార్డెన్ గురించి మాట్లాడుతున్నాం. తను కూడా కొత్తపేట వచ్చినప్పుడు మా ఇంటికి రండి అని పిలిచింది. ఓకే తప్పకుండా వస్తానని చెప్పిన. ఇలా మాట్లాడుతూ ఉండగానే శోభా గారు వాళ్ళ ఫ్రెండు నాగలక్ష్మి అంట, తను కూడా నా వీడియో చూస్తుంటుందంట. తను కలిసి తీసుకొని వచ్చింది. ఇందిరా గారు వచ్చారు మాట్లాడదాం రండి అని. ఇంకా తను కూడా ఇట్లా గార్డెన్ గురించి మాట్లాడుతుందన్నమాట.
వీళ్ళందరూ హైదరాబాద్లో ఉండే వాళ్ళే, హైదరాబాద్లో ఉంటారు కాబట్టే ఇంకా అందరూ నర్సరీ మేళకు వస్తుంటారు. ఇంకా సరిత గారు ఫోన్ నెంబర్ అయితే ఇప్పించుకున్నారు. మేము కూడా మీ గార్డెన్కు రావాలనుకుంటున్నాము, వచ్చినప్పుడు మీకు ఫోన్ చేస్తా అని చెప్పి ఫోన్ నెంబర్ కూడా తీసుకున్నారు. అలాగే నాగలక్ష్మి కూడా ప్రేమతో మనతో కాసేపు మాట్లాడిందనమాట. నేను నర్సరీ మేళలో రెండు గంటలున్నా రెండు గంటల లోపు ఇంతమంది అయితే నాకు పరిచయం అయ్యారనమాట. నేను వెళ్ళింది రెండవ రోజు, నర్సరీ మేళ రెండవ రోజు అనమాట. రెండవ రోజు పన్నెండు గంటలకు వెళ్ళాను. అలాగే రెండు గంటల వరకు నర్సరీ మేళలోనే ఉన్నాను. అలా ఉన్నంతసేపు ఇలా ఎంతోమంది నాకు పరిచయం అయ్యారనమాట. ఇంకా చాలా ఆనందం వేసింది. రెండు తర్వాత జనాలు రావడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా నా షాపింగ్ కూడా అంతా అయిపోయింది. అంటే నాకు కావలసినవి కొన్ని అయితే కొన్నాను. ఇంకా ఇంటికి బయలుదేరదామని అయితే ఇక బయటికి వెళ్తున్నామన్నమాట. మరి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.